ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరి వందనాలు. బైబిల్ సిద్ధాంతం యొక్క పదవ భాగం ఈరోజు మనం చూసుకుందాం. ఈ దినం మనం నేర్చుకునే పోయే పాఠం బైబిల్ యొక్క ప్రసారం. దీంట్లో మనము ఆరు విషయాలను గమనించవచ్చు. బైబిల్ యొక్క ప్రాంతం ప్రసారం అనేది బైబిల్ యొక్క పాఠాలు కాపీ చేయబడిన, భద్రపరచబడిన మరియు వాటి అసలు కూర్పు నుండి నేటి వరకు చరిత్ర ద్వారా అందించబడిన ప్రక్రియను సూచి సూచిస్తుంది. ఈ ప్రక్రియ వేల సంవత్సరాల పాటు కొనసాగుతుంది మరియు వివిధ దశలు మరియు పద్ధతులను కలిగి ఉంటుంది. మొదటగా అసలు కూర్పు. బైబిల్ పుస్తకాలు నిజానికి శతాబ్దాల వ్యవధిలో బహుళ రచయితల బహుళ రచయితల చేత వ్రాయబడ్డాయి. పాత నిబంధన ప్రధానంగా హీబ్రూలో వ్రాయబడింది. అరామిక్లో కొన్ని భాగాలు రాయబడ్డాయి. కొత్త నిబంధన గ్రీకులో వ్రాయబడింది. రెండవది వ్రాత ప్రతుల కాపీలు. పాత నిబంధన ఖచ్చితత్వాన్ని నిర్ధారించడానికి కఠినమైన లేఖనాల సాంప్రదాయాలలో శిక్షణ పొందిన యూదు లేఖరుల చేత హీబ్రూ లేఖనాలు చాలా జాగ్రత్తగా కాపీ చేయబడ్డాయి. కొత్త నిబంధన అపోస్తులు మరియు వారి సహచరులు అసలు రచనలు ఆటోగ్రాఫ్ తర్వాత కాపీలు వ్రాతప్రతులు చేతితో తయారు చేయబడ్డాయి. ఈ వ్రాతప్రతులు ప్రారంభ క్రైస్తవ సమాజాల మధ్య పంపిణీ చేయబడ్డాయి. మూడుగా ఇతర భాషల్లోకి అనువాదం. క్రైస్తవ మతం యూదుల మూలాలను దాటి వ్యాపించడంతో విభిన్న జనాభాను చేరుకోవడానికి బైబిల్ ఇతర భాషల్లోకి అనువదించబడింది. పాత నిబంధన గ్రీక్ భాష మాట్లాడే యూదు డయాస్పోరా మరియు ప్రారంభ క్రైస్తవుల కోసం గ్రీకు సెప్టాజింట్లోనికి అనువాదించబడింది. క్రైస్తవ మతం రోమన్ సామ్రాజ్యమంతా అంతటా వ్యాపించడంతో కొత్త నిబంధన కూడా వివిధ భాషల్లోకి అనువదించబడింది. నాలుగవదిగా వచన విమర్శ. బైబిల్ గ్రంథాల యొక్క అత్యంత ఖచ్చితమైన అసలైన పదాలను పునర్నిర్మించడానికి వివిధ వ్రాత ప్రతులు ప్రాచీన మరియు ఇటీవల రెండు పోల్చడం వచన విమర్శ యొక్క శాస్త్రములో ఉంటుంది. పండితులు వ్రాత ప్రతుల పరిణా పరిమాణం, నాణ్యత మరియు వయసు వంటి సూత్రాలను ఎక్కువగా అసలు రీడింగ్లను నిర్ణయించడానికి ఉపయోగిస్తారు. ఐదవదిగా సంరక్షణ మరియు ప్రసారం. యుద్ధాలు, హింసలు మరియు సాంస్కృతిక మార్పులు వంటి సవాళ్లు ఉన్నప్పటికీ యూదు మరియు క్రైస్తవ సంఘాలు బైబిల్ గ్రంథాలను విశేషమైన విశ్వసనీయతతో సంరక్షించాయి మరియు ప్రసారం చేశాయి.
డెడ్ సీ స్క్రోల్స్ మరియు ఇతర పురాతన వ్రాతప్రతుల ఆవిష్కరణ బైబిల్ యొక్క వచన చరిత్ర మరియు విశ్వసనీయతమైన విలువైన అంతర్దృష్టులను అందించింది. ఆరవదిగా ప్రింటింగ్ ప్రెస్ మరియు ఆధునిక యుగం. పదహైదవ శతాబ్దంలో ప్రింటింగ్ ప్రెస్ యొక్క ఆవిష్కరణ బైబిల్ వ్యాప్తిని విప్లవాత్మకంగా మార్చింది. ఇది సామూహిక ఉత్పత్తికి మరియు స్క్రిప్చర్ యొక్క విస్తృత ప్రాప్యతను అనుమతిస్తుంది. బైబిల్ వ్రాతప్రతులలో కొనసాగుతున్న పండితుల పరిశోధన మరియు ఆవిష్కరణ ఆధారంగా ఆధునిక అనువాదాలు ఉత్పత్తి చేయబడుతున్నాయి. సారాంశంలో బైబిల్ ప్రసారం వివిధ భాషలు మరియు సంస్కృతులలో బైబిల్ గ్రంథాలను కాపీ చేయడము, అనువాదించడము, భద్రపరచడం మరియు అధ్యయనం చేయడం వంటి సంక్లిష్టమైన చారిత్రక ప్రక్రియను కలిగి ఉంటుంది. మాన్యువల్ కాపీయింగ్ మరియు కాలక్రమేణా చారిత్రక ప్రక్రియను కలిగి ఉంటుంది. మాన్యువల్ కాపీయింగ్ మరియు కాలక్రమేణా సాంస్కృతిక మార్పులలో అంతర్లీనంగా ఉన్న సవాళ్లు ఉన్నప్పటికీ బైబిల్ గ్రంథాల యొక్క విశ్వసనీయత మరియు సమగ్రత జాగ్రత్తగా పాఠ్య స్కాలర్షిప్ మరియు పురావస్తు ఆవిష్కరణల ద్వారా ధృవీకరించబడ్డాయి. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.